लगता है बिल्कुल सही बात है लगभग 1.7 लाख और 2 लाख से प्रॉब्लम में यूज हो रहा है मतलब पट्टा है भाई तो लेके इसके बिल्स भी दिखाते हैं सर सर बिल्स बिल्स भी दिखाते हैं अपन ఈరోజు ఢిల్లీలో ఎర్రకోట వద్ద భారీ కారు కారు వీసు పుట్టడం జరిగి అక్కడ కొంతమంది చనిపోవడం జరిగింది దాంట్లో భాగంగా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా సిపి గారి యొక్క ఉత్తర్వుల మేరకు అదేవిధంగా మా డీసీపీ గారు కృష్ణకాంత్ పాటిల్ గారి యొక్క ఆధ్వర్యంలో పడమట మాచవరం గుండల ఏరియాలో సెంట్రల్ డివిజన్లో హోటల్స్ లాడ్జెట్స్ చెక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా వెహికల్ చెక్కు కూడా చేయడం జరుగుతుంది మత స్టాచీ దగ్గర ఇందాక వెహికల్ చెకింగ్లో కూడా క్యాష్ ఒకటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు క్యాష్ ఎల్లూరు నుంచి తీసుకొస్తున్నాడు దానికి ఆధారాలు ఏమి లేవు ఆ క్యాష్ కూడా చెక్ చేయడం జరిగింది అదేవిధంగా లాడ్జెస్లో కూడా అనాథరైజ్ పర్సన్స్ ఆధారాలు లేకుండా ఉండి లేకపోతే ఐడి కార్డు లేకుండా ఉండటం కొత్తగా రావటం వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు కూడా లాడ్జెస్ కూడా చెక్ చేయడం జరుగుతుంది అలాంటి వాళ్ళని కూడా విచారించి ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ముందు చర్య భాగంగా దాంట్లో వెహికల్స్ అదేవిధంగా బ్యాగులు ఇలాంటివి చెక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా పబ్లిక్ కూడా ఈ మా ఏరియాలో ఉన్న పబ్లిక్ కూడా ఎక్కడన్నా కారు చాలా రోజుల నుంచి కారు పెట్టి ఉంటాం కానీ అదేవిధంగా సైకిల్స్ కానీ పెట్టి ఉంటాం కానీ అదేవిధంగా షాపింగ్ మాల్స్ దగ్గరగా అదేవిధంగా ఇంకా ఈ జన ఎక్కువ ఉన్న ప్లేసెస్లో జనసమర్దం ఉన్న ప్లేసెస్లలో కానీ ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్నట్టయితే ఏమంటే వన్ వన్ టూ కాల్ చేయాలని చెప్పేసి అదేవిధంగా బ్యాగ్స్ కూడా కొన్ని యభాండంగా పక్కా పడేసి ఉంటాయి బ్యాగులు అలాంటి బ్యాగులు కూడా ఎక్కడ ఉన్నట్టయితే కాలనీస్లో కానీ లేకపోతే రోడ్స్ మీద కానీ లేకపోతే జనం పబ్లిక్ ఎక్కువ మూవీ ఏరియాలో పెద్ద షాపింగ్ మాల్స్లో పెద్ద ఈ సినిమా మల్టీప్లెక్స్ థియేటర్స్ దగ్గర ఇలాంటి చోట కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా థియేటర్ యజమానులు కూడా మల్టీప్లెక్స్ థియేటర్ యజమానులు కూడా వాళ్ళని డిఎఫ్ఎం పెట్టుకొని చెక్ చేసుకొని వాళ్ళని కూడా లోపలికి తీసుకోవడం వాళ్ళ దగ్గర కూడా ఎక్కడన్నా ఇలాంటి బ్యాగ్స్కి తీసుకోవడం ప్రాపర్గా చెక్ చేసుకొని షాపింగ్ మాల్స్ని కూడా ఎక్కడ కూడా చెక్ చేసుకుంటాం అదేవిధంగా విధంగా కెమెరాస్ కూడా పెట్టుకోవాలని చెప్పడం జరిగింది సిసి ఫుటేజ్లు అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్క షాపింగ్ మాల్ వాళ్ళు అదేవిధంగా సినిమా థియేటర్లు కూడా ఈ యొక్క షాప్స్ ముందు క్లియర్గా కెమెరాస్ హై విజన్ కెమెరాస్ని పెట్టుకోవాల్సింది కూడా సిపి గారు దాంట్లో భాగంగా మన విజయవాడ సిటీలో ఒక సుమారు పదివేల కెమెరాలు పెట్టించడం జరిగింది ఇంకా సీసీ కెమెరాలు పెట్టి పెడితే వాటి వల్ల మనకి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏదైనా జరిగొ ఇమీడియట్లీ క్యాచ్ చేయడానికి పట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది దాంట్లో భాగంగా మన విజయవాడ సిటీలో కూడా నంబర్ ఆఫ్ దొంగతనాలు ఈ చైన్ స్నాచింగ్స్ అదేవిధంగా యూ టీజర్స్ ఇలాంటివన్నీ కూడా ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఇమీడియట్లీ ఎక్కువ క్యాచ్ చేయడం వాళ్ళు ఎట్టి నుంచి వచ్చారు ఎట్టి నుంచి పోయారు ఎవరెవరు పార్టిసిపేట్ అయ్యారు అనేది కూడా ఈ యొక్క కెమెరాల ద్వారా మనం చాలా కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది మన సబ్ డివిజన్ కాకుండా జిల్లా మొత్తం కూడా ఈ యొక్క సిపి గారు పెట్టిన సిసి కెమెరాలో సత్ఫలితాలు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ సత్ఫలితాలు రా రావడం జరుగుతుంది ఇక్కడ దొంగతనం రావడానికి కూడా ఈ కెమెరాలో మన చిక్కి అరస్టం పడతారని చెప్పి కూడా దొంగలు కూడా మన ఏరియాలో కాకుండా ఎలా చోటకి పోవడం జరుగుతూ ఉంది నేరాలు కూడా చాలా మన ప్రాపర్టీ కూడా కంపేర్ చేసుకుంటే టూ త్రీ ఇయర్స్ నుంచి కంపేర్ చేసుకుంటే మనకి నేరాలు కూడా చాలా తగ్గినాయి ఇంకా కెమెరాస్ వల్ల చాలా ఉపయోగం ఉంది కాబట్టి పబ్లిక్ అందరినీ కూడా షాపింగ్ మాల్ అందరినీ కూడా రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లు అందరినీ కూడా మ్యాక్సిమం సీసీ కెమెరాలు పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళ ఏరియాలో వాళ్ళు పెట్టుకొని ఈ యొక్క ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండడానికి అందరూ సహకరించాలని చెప్పేసి మా సిపి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు అందరం కూడా పబ్లిక్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేము కూడా వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో వెళ్ళినప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళకి సహ సహాయ సహకారం చేయడానికి ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్ తెలియజేస్తాం